హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? చాలామందికి 2 వీక్స్‌లో బేబీకి అసలు ఏమంటారు హార్ట్ బీట్ చూపిస్తుందా లేదా అనేసి అయితే డౌట్ ఉంటుంది కదా! ఒకసారి అయితే నా రిపోర్ట్స్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగైతే ఉంటుందట అండి. ఇది వచ్చేసి నా హాస్పిటల్ రిపోర్ట్స్ అండి. నేను యశోదాలో చూయించుకున్నాను. నా మిగతా రిపోర్ట్స్ మొత్తం మాత్రం విజయ డయాగ్నోస్టిక్ సెంటర్‌లో అయితే రిపోర్ట్స్ తీసుకున్నామండి అక్కడ. టెస్ట్‌లకి అన్నిటికి కూడా. ఇది వచ్చేసి నా స్టార్టింగ్ ఫస్ట్ అనమాట. 27th మేము హాస్పిటల్‌కి వెళ్ళాము. అప్పుడు ఏప్రిల్ 27, 2023లో. ఆ రోజు మా మ్యారేజ్ డే ఉండే. ఆ రోజు చూసుకోలేదు, అనుకోకుండా నాకు సక్సెస్ అయిపోయింది. ఇంకా నార్మల్ వెళ్ళగానే మేడం యూరిన్ టెస్ట్ చేశారు. అలాగే మనకి ఇవి స్కానింగ్ కూడా రాశారండి. నేను చూయించుకున్నాను. నాకు 1.6 మిలియన్స్ అది మీటర్లు అయితే బేబీ ఉందనేసి చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి బేబీ 6 వీక్స్ అండి. ఇంకా బేబీ హార్ట్ బీట్ అయితే కనిపించట్లేదు. అడ్వైజ్ ఏంటంటే ఇంకా 2 వీక్స్ తర్వాత రండి మళ్ళీ, అప్పుడు స్కానింగ్ చేసి బేబీ హార్ట్ బీట్ ఎలా ఉంది ఏంటి అనేసి మళ్ళీ మీకు చెప్తా అనేసి అని అన్నారు. ఇక నాకు స్కానింగ్ తీసినప్పుడైతే ఒక చిన్న డాట్ లాగా అయితే కనిపించింది. ఓకే ఉంది కానీ హార్ట్ బీట్ అయితే కనిపించట్లేదమ్మా, తర్వాత చెప్తా అనేసి అని అన్నారు. ఇక్కడ చూపించారు కదా చిన్న చిన్న డాట్స్, సేమ్ నాకు బిట్టు అప్పుడు కూడా ఇలానే అయింది. సేమ్ ఇదే డాట్స్ ఇట్లనే చూపించారు. తర్వాత 2 వీక్స్ తర్వాత కూడా వాళ్ళు ఇలానే రమ్మన్నారండి. నాకు ఇద్దరు బేబీ బాయ్సే. ఇది మా బేబీ బాయ్ రిపోర్ట్. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ 2 వీక్స్ ఆఫ్టర్ నేను మే 10th అయితే వెళ్ళాను. 27th కదా, మే 10కి అయితే వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి నాకు మేడం అయితే చెకప్ చేసిన తర్వాత ఓకే అంతా బాగుంది అనేసి అయితే చెప్పారండి. మనకు వచ్చేసి ఏమంటారు మాయ అంటారు కదా, ఫీటల్ మాయ అంత షేప్ అనేది అయితే అంత బాగుంది. బేబీ అంత పొజిషన్ కూడా మంచిగానే ఉంది, గర్భసంచిలోనే ఉందనేసి మేడం అయితే అంత చెప్పారు. ఇక్కడ వచ్చేసి బేబీ హార్ట్ బీట్ అన్నాను కదండి, ఎఫ్హెచ్ఆర్ అంటే హార్ట్ బీట్ అండి. బేబీ హార్ట్ బీట్ వచ్చేసి 136 BPM అని అయితే నాకు చెప్పారండి. అలా హార్ట్ బీట్ అనేది మనకి ఫస్ట్ సారి చూపించలేదు కదా, నాకు ఇప్పుడు మళ్ళీ 7 వీక్స్ తర్వాత అయితే 136 BPM అనేది చూపించారండి. ప్రతి నెల అయితే మారుతూ ఉంటుంది. ఎండ్ ఆఫ్ the date BPM అనేది మనకి ప్రతి నెల బేబీ ఎదుగుతున్న కొద్దీ మారుతుందనేసి మేడం అయితే చెప్పారు. ఇది ఎండ్ ఆఫ్ the date అండి. నాకు డెలివరీ టైం 23/12/2023కి అయితే ఇచ్చేశారు డిసెంబర్లో. నేనైతే నవంబర్లోనే అయిపోయాను తొందరగా. నాకు ఇద్దరు పిల్లలు కూడా 9 మంత్స్ పడగానే అయిపోయింది. ఇది వచ్చేసి ఓవరీస్ అండి. నాకు రెండు బోత్ are ovaries కూడా ఈక్వల్గా ఉన్నాయి అనేసి చెప్పారు మేడం. అన్నీ పర్లేదు, హార్ట్ బీట్ కూడా పర్లేదమ్మా అనేసి మళ్ళీ నెక్స్ట్ స్కాన్కి నన్ను 19 వీక్స్కి అయితే రమ్మన్నారు. మళ్ళీ మేము 19 వీక్స్కి అయితే వెళ్ళాము. 7 days 7 weeks 1 day ఉంది బేబీ అని చెప్పారు. ఇక్కడ చూసారు కదా, ఇందులో స్టార్టింగ్ 1.6 ఇప్పుడు 1.10 సెంటీమీటర్స్ అయింది. ఇప్పుడు బేబీ గ్రోతింగ్ అనేది పెరిగిందనేసి ఈ స్కానింగ్లో రిపోర్ట్లు అయితే ఇలా అయితే చూపించారండి. మనకి స్టార్టింగే కొంతమంది కనిపించదు కాబట్టి మనం బేబీ లేదని అనేది అపోహపడాల్సిన అవసరం లేదు. 2 వీక్స్ ఆగి స్కానింగ్ చేయించుకోండి.